ఉపమానం గురించి ఒక చిన్న ఇంట్రడక్షన్ మనం మాట్లాడుకుందాం. అదేంటంటే ఉపమానము ఎందుకు మరి తెలియపరచ తెలియపరచబడతా ఉందంటే, అవి ఉపమానం అనేటువంటిది భూ సంబంధమైన కథలైతే దానిలో మరి పరలోక సంబంధమైనటువంటి అర్థాన్ని మనకి అను అనుగ్రహిస్తూ ఉంది. ఈ ఉపమానమును మనం చదివినప్పుడు, కొన్ని ఉపమానాలు, ఈ యొక్క ఉదాహరణలు మనము చదువుతా ఉన్నప్పుడు అది భూ సంబంధమైనటువంటి మరి స్టోరీ లాగా మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ దాని యొక్క అర్థాన్ని మనము గ్రహించినప్పుడు అది మరి పరలోక సంబంధమైనటువంటి గొప్ప మరి సంగతిని మనకి తెలియజేస్తూ ఉంది. రెండవది, అవి మరి వాస్తవ సంఘటన కావచ్చు, కాకపోవచ్చు. ఈ యొక్క ఉపమానాలు అనేటువంటివి మరి వాస్తవంగా జరిగినవి కూడా ఉన్నవి, జరగకుండా ఉన్నవి కూడా ఉంటా ఉన్నాయి. కాబట్టి అవి మనతో సరళంగా మరి సత్యాన్ని మనకి తెలియచేయటానికి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఉపమాన రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. అదే సందర్భంలో అవి కొంతమందికి నిజముగా దేవుణ్ణి వెతికేటువంటి వారికి, దేవుణ్ణి నిజముగా వెతికేటువంటి వారికి ఈ ఉపమానముల ద్వారాగా సత్యాన్ని వారికి తెలియచేయటానికి ఉపయోగపడతా ఉన్నాయి.